ప్రియమైన దేవుని వారలారా, ఎంతో విలువైనది ఈ సమయం. ఈ సమయంలో ఎన్నో విషయాలు మనం నేర్చుకోవలసిన వారమై ఉన్నాం గనక క్లుప్తముగా కొన్ని విషయాలు లేఖనాల్లో నుండి చూసి పెద్దలకు మనం సమయాన్ని అప్పగిద్దాం. ప్రియులరా, మన ముందు ఉన్న అంశం అది చిన్నది అని అనుకుంటే చాలా పొరపాటు. ఎన్నో విషయాలతో కూడినది, ఎన్నో ఆలోచనలతో కూడినది, ఎందరికో జ్ఞానోదయాన్ని కలగజేసే మహత్తుగల అంశం అదే ప్రపంచ రాజుల పాలనను తలదన్నే క్రీస్తు పాలన. నిజంగా అంత గొప్పదా ఈ క్రీస్తు పాలన అని అడిగితే రాత్రి మచ్చుకు కొన్ని విషయాలు విన్నారు. ఈ రాత్రి, రేపు రాత్రి ఆ మహానుభావుడి రాజ్యం, ఆ రాజ్యములో ప్రజలు సుభిక్షంగా ఉండాలి అంటే ఎన్ని ఉన్నతమైన విలువలతో కూడిన విషయాలను చెప్పారో మనం వినబోతున్నాం. నిన్న విన్నాం, ఎంతో ఆనందముతో ఎంతో సంతోషముతో మన మనస్సులంతా కూడా పులకరించిపోయాయి. ఈరోజు కూడా వినడానికి దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియులారా, ఈ రాజు పాలన అంత గొప్పదా అని మీరు అని ఆలోచించగలిగితే, నిజంగా ఇంతవరకు రాజ్యాలను ఏలిన రాజులు కానీ, ఈ ప్రజలను పాలించిన పాలకులు కానీ ఏదో చేద్దాం సమాజానికి అని ఎన్నో మాటలు సమాజంలో చెబుతున్నట్టుగా మనకి కనబడుతున్నాయి. ప్రపంచంలో ఉన్న రాజ్యాలు ఏదో మన భారతదేశం కాదు, మన ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచ దేశాలు కూడా ఆ ప్రజలను పాలన చేసే పెద్దలు, ఆ పాలన చేసే నాయకులు, ఆ పాలన చేసే రాజులు ప్రజలకు ఏదో మేలు చెయ్యాలి అని ఆలోచనలు కలిగి ఉంటారు. అందుకే ఏ పార్టీ ప్రజల మధ్యకు వచ్చినా, ఏ ప్రభుత్వం గద్దెనెక్కాలి అనుకున్నా పేదవాణ్ణే ఆసరాగా తీసుకుంటారు. చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళుతారు, చెప్పులు కుడతారు. తుడిచేవాడి దగ్గరికి వెళతారు, వారి చీపిరి తీసుకుని ఊడుస్తారు.
ఇలా అణగారిపోయిన పేదరికములో మగ్గిపోతున్నటువంటి మనుషులను వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీ పేదరికాన్ని నిర్మూలన చేస్తాం, మీరు పేదవారిగా ఉండడం మాకు నచ్చటం లేదు, మా మనసు చాలా బాధపడుతుంది అని చెప్పి పేదల దగ్గరకు వెళ్ళడం, వాళ్ళ ఇళ్లకు వెళ్ళడం, వాళ్ళని ఏదో కాసేపు సంతోషపరచటం, ఇలా ఏ ప్రభుత్వం అయినా, ఏ రాజ్యమైనా, ఏ పాలనైనా గద్దెనెక్కాలి అనుకున్నప్పుడు ఆ ప్రజల దగ్గరకు వచ్చి చెబుతున్న మాట ఒకటే, మా ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోండి, మా పాలన మేము పాలన చేయటానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము ఈ పేదరికాన్ని నిర్మూలన చేస్తాం అని ప్రతి ప్రభుత్వము కూడా, ప్రతి రాజ్యము కూడా ప్రారంభం నుంచి చెబుతుంది. కానీ మనం నేటి సమాజాన్ని చూస్తే ఎక్కడ పేదరికం పోయింది చెప్పండి? ఏ దేశములో పేదరిక నిర్మూలన జరిగింది చెప్పండి? ఏ రాష్ట్రంలో పేదలు లేకుండా ఉన్నారు చెప్పండి? ఆఖరికి ప్రపంచంలో సంపన్న దేశాలని చెప్పుకుంటున్న ఆ సంపన్న దేశాలలో కూడా పేదలున్నారంటే నమ్మాలండి మీరు, బెగ్గర్స్ ఉన్నారంటే నమ్మాలండి మీరు. అంటే ప్రపంచవ్యాప్తముగా ప్రజలను పాలించడానికి వస్తున్నటువంటి పాలకులు పేదరికాన్ని మీద ఎంత శ్రద్ధ పెట్టినప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పాలకులు వచ్చినా ప్రతి పాలకుని నోట వచ్చే మాట పేదరిక నిర్మూలన చేస్తాం. ఎన్ని ఎన్ని ప్రభుత్వాలు చేయగలిగాయి, ఎంతమంది పాలకులు చేయగలిగారు అంటే ఏ ప్రభుత్వము కూడా పేదరిక నిర్మూలన చెయ్యలేకపోయింది. ఎందుకంటే దానికి సంబంధించిన సబ్జెక్ట్ కానీ, దానికి సంబంధించిన సూత్రాలు కానీ ఈ పాలకుల దగ్గర లేవు. ఏది నిర్మూలన చెయ్యాలి అన్నా, సమాజం సుభిక్షంతో ఉండాలి అంటే ఈ ప్రపంచ రాజుల పాలనను తలదన్ని క్రీస్తు పాలనలో, క్రీస్తు రాజ్యాంగములో ఉంది. నిన్న మనం విన్నాం బైబిల్ ఎంత గొప్పదో, బైబిల్ ఈ సమాజానికి ఎంత అవసరమైనదో, బైబిల్ ఈ సమాజాన్ని ఎలా సంస్కరించగలిగినదో అన్న విషయాలు మనం రాత్రి గమనించాం. ఈరోజు కూడా ఆలోచిద్దాం.
ప్రపంచ రాజుల పాలనను మించిన పరిపాలన అనగానే ఏదో అది మాట వరసకు పెట్టింది కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. నిజంగా ఈ ప్రపంచ రాజుల పాలనను తలదన్నగలిగిన పాలన క్రీస్తు వారి పాలన. ఆయన ఏం రాశారో తెలుసా? ఒకసారి చూద్దామా మన మనందరి బైబిళ్ళు విప్పి. కీర్తనల గ్రంథం ఎనభై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా. కీర్తనల గ్రంథం ఎనభై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
ఇశ్రాయేలుకు కట్టడ,
ఇది ఇశ్రాయేలీలకు కట్టడా,
యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం.
ఇది యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం.
చట్టం.
పాలన జరగాలి అంటే పాలించడానికి ఆ రాజ్యానికి ఒక చట్టం ఉండాలి. ఆ చట్టాన్ని రాసుకున్నట్టుగాలే రాసుకున్నట్టుగానే ఏ దేశములోనైనా పాలన జరగాలి. మరి రాజుకు దగ్గర కూడా ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని చేశాడు ఆయన. అదే చెబుతున్నారు ఏమని? ఇది ఇశ్రాయేలీలకు కట్టడా, యాకోబు దేవుడు నిర్ణయించిన ఆ రాజు దగ్గర ఒక చట్టం ఉంది.
ఇశ్రాయేలు యాకోబు దేవుడు
ఆ చట్టం ఈ సమాజాన్ని శ్రేయస్కరంగా ఉంచడానికి, ఈ సమాజాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, ఈ సమాజములో పేరుకుపోయిన పేదరికాన్ని కోకట వేళ్లతో తొలగించడానికి రాశాడండి ఆయన. మరి మత పుస్తకంగా ముద్రించేశారు, క్రైస్తవులు మాత్రమే చదువుకునే పుస్తకంగా మార్చేశారు. కాదండి, సర్వమానవాళి శ్రేయస్సు కొరకు, సర్వమానవాళి కొరకు వ్రాసిన గ్రంథం ఇది, చట్టం. ఆ చట్టంలో ఏం చెప్పారో తెలుసా ప్రియమైన దేవుని పిల్లలారా? చూద్దాం మన బైబిళ్ళు తెరిచి. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయం ఐదవ వచనం. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. కావున నేను నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు
దేవుడైన యెహోవా మాటను
నీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్త. చట్టాన్ని జాగ్రత్తగా వినాలి. వినిన ఎడల మీలో బీదలు ఉండనే.
మీలో బీదలు
ఎన్నో హామీలు, ఎన్నో పథకాలు, ఎన్నో రకరకాలైన పరిస్థితులను సృష్టిస్తున్నారు. ఎందుకు ఈ పథకాలు, ఈ యొక్క హామీలు అంటే పేదరికాన్ని తరిమి కొట్టాలి. ఈరోజు ప్రపంచ రాజుల పాలనను మించిన పరిపాలకుడు చెబుతున్నాడు. ఏమని? పేదరికాన్ని తరిమి కొట్టాలనుకుంటున్నారా? బీదతత్వాన్ని తీసేయాలనుకుంటున్నారా? సమాజంలో పేదరికము లేకుండా ఆశీర్వాదకరమైన జీవితాలు సమాజానికి కావాలనుకుంటున్నారా? అయితే నేడు నేను చెప్పిన మాటలు మీరు జాగ్రత్తగా వినిన ఎడలా ఎవరుండరట? మీలో బీదలు ఉండనే ఉండరు. పేదరిక నిర్మూలన కోసం, పేదరిక నిర్మూలన కోసం చెబుతున్నాడండి మహానుభావుడు. మరి ఎవరు పాటిస్తున్నారు? ఎవరు అమలు చేయగలుగుతున్నారు? ఏ పాలకుడు అమలు చేయగలుగుతున్నాడు? ఏంటండి ఇంతకీ పేదరికాన్ని నిర్మూలన చెయ్యాలి అంటే ఏం చెప్పాడు దేవుడు? ఏం చెప్పాడు చూస్తారా? సామెతల గ్రంథం, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. దరిద్రుణ్ణి బాధించువాడు, వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు. బీదను ఏం చేయాలట? కనికరించాలి, కనికరించాలి. ఎప్పుడు కనికరిస్తారు? ఎవరు కనికరిస్తున్నారు బీదని? ఎవ్వరూ కనికరించే పనిలో లేరు. కనికరం అంటే ఏంటి? అయ్యో పేదవాడా అని అనుకోవటం కాదు, జాలి పడడం కాదు. కనికరించడం అంటే ఏంటి? వాణ్ణి బాధించకపోవడం అంటే ఏంటి? ఆ మహానుభావుడు ఈ లోకానికి వచ్చి చెప్పాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, చూద్దాం ఎంత మంచి మాటలు తన గ్రంథమందు రాశారో. లూకా సువార్త మూడవ అధ్యాయం పదకొండవ వచనం. లూకా సువార్త పదకొ మూడవ అధ్యాయం పదకొండవ వచనం. అతడు రెండు అంగీలు గలవాడు ఏమీయు లేని వానికి ఇచ్చేయాలి.
రెండు అంగీలు ఏమీ లేని వానికి ఇయ్యవలెననియు, ఆహారం గలవాడును
ఏమంటున్నాడండి? రెండు అంగీలు గలవాడు ఏమీయు లేని వాడికి ఎవరు ఇవ్వగలుగుతున్నారు చెప్పండి?
ఇయ్యవలెను.
ధనవంతుడు ధనవంతుడులాగే ఉంటున్నాడు, పేదవాడు నానాటికి పేదరికముతోనే మగ్గిపోతున్నాడు. రెండు అంగీలున్నవాడట ఒక అంగీని ఏంటి చేయాలట? ఇచ్చేయాలి. ఇవ్వగలుగుతున్నారా? పంచగలుగుతున్నారా? ఆదరించగలుగుతున్నారా? కరుణించగలుగుతున్నారా? లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ రాజు ప్రపంచ రాజుల పాలనను తలదన్ని పాలన చేసిన రాజు చెబుతున్నాడండి, రెండు అంగీల గలవాడు ఏం చేయాలట?
లేనివానికి ఇచ్చేయాలి. కిందన ఆహారము గలవాడును అలాగే చేయాలి.
ఆహారం గలవాడును అలాగే చేయవలెను.
అన్నం లేని వాడికి అన్నం పెట్టాలి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, బట్ట లేని వాడికి బట్టలు ఇచ్చేయాలి. ఎక్కడ ఇవ్వగలుగుతున్నారో చెప్పండి, ఎక్కడ పంపిణీ చేయగలుగుతున్నారో చెప్పండి. ఉన్నవాడు కూడా లేనివాడి దగ్గర నుంచి దోచుకుని తినాలనుకుంటున్నారండి. కానీ ఏమంటున్నారు? రెండు అంగీలు గలవాడు లేని వాడికి ఇచ్చేయాలట, ఆహారము గలవాడును అలాగే చెయ్యాలి. ఇంకా యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి
నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు,
ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రమిచ్చుటయు.
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు ఇవే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రాలు ఇవ్వాలి, అన్నము లేని వాడికి అన్నం పెట్టాలి, బట్టలు లేని వాడికి బట్టలు ఇవ్వాలి. సమాజములో అణగారిపోతున్న వారు ఎలాంటి అవసరతలతో బ్రతుకుతున్నారో అలాంటి అవసరతలను నీ స్వంత చేతులతో నువ్వు చెయ్యాలి. ఉన్నవాడికి చెబుతున్నాడండి, రెండు అంగీలున్నవాడికి చెబుతున్నాడండి, కావలసిన అంత అన్నం ఉన్నవాడికి చెబుతున్నాడండి. అన్నం పెట్టాలి, ఆహారాన్ని పెట్టాలి, బట్టలు ఇవ్వాలి, పరామర్శించాలి. నిన్నెవడైనా సహాయం అడిగితే నువ్వు చెయ్యగలిగిన స్థితిలో ఉంటే నువ్వు సహాయం చెయ్యాలి. ఇది నేను కోరుకుంటున్నాను. ఇలా చేసి చూడండి, సమాజములో పేదవాడు అన్నవాడు కనబడడు, దరిద్రుడు అన్నవాడు కనబడడు. అంటే సమాజములో పేద పేదరికం పేరుకుపోవడానికి కారణం ఉన్నవాడు లేనివాడికి సహాయం చెయ్యలేకపోవడం అండి. ఒక యవనస్తుడు వచ్చాడు. ఆ రాజు బ్రతికున్నప్పుడు ఒక యవనస్తుడు వచ్చాడు. వచ్చి ఏమన్నాడో తెలుసా? సద్బోధకుడా, నిత్య జీవానికి వారసునగుటకు నేనే మంచి కార్యాలు చెయ్యాలి. నేను దొంగతనం చేయటం లేదయ్యా, నేను వ్యభిచరించటం లేదయ్యా, నేను పలనా పలనా చెడ్డ పనులు చేయటం లేదయ్యా, నేను వెళ్ళిపోతానా పరలోకానికి, మహాలోకానికి నేను వెళ్ళిపోతానా అని అతడు అడిగినప్పుడు ఆయన చెబుతున్నాడు. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు వగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి ఏమండి, ఉన్న వాళ్ళందరితో చెబుతున్నాడు రాజు. ఆ రాజు చట్టాన్ని చేశాడు. ఏమన్నో తెలుసా? ఆ యవనస్తుడితో అంటున్నాడు, నీవు పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకి. ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంలో ఎందరో ధనవంతులైన వారు, కోట్లకు కోట్లు పడగలెత్తిన వాళ్ళు, తిన్నా తరగనంత ఆస్తి సంపాదించిన వాళ్ళు, ఫ్యాక్టరీలు వాళ్ళవే, బిజినెస్లు వాళ్ళవే, ఎన్నో రకాలుగా కూడగట్టారు డబ్బు. ఏం చెబుతున్నాడో తెలుసా? నీ ఆస్తిని అమ్మి పేదవారికి పెట్టండి, ఆకలితో ఉన్నవారికి పెట్టండి, పెట్టేవారేరి చెప్పండి. మనం కట్టిన డబ్బే మనకు సరిగా వినియోగించటం లేదండి. మనం కడుతున్నామే, మనం కొంటున్నామే వస్తువులు, కొంటున్న ప్రతి వస్తువు మీద పన్ను. మన రక్తాన్నే పిండుకుంటున్నారు, మన రక్తాన్నే తాగుతున్నారు. వాళ్ళు మాత్రం ఖర్చు చేయటం లేదు. దేశం సుభిక్షంగా ఉండాలి అంటే ఏ దేశములోనైనా పేదవాడు కంటికి కనబడకూడదంటే ఉన్నవాడు లేని వాడికి పంచి పెట్టాలి. అలా పంచి పెడితే పేదవాళ్ళు కనబడకుండా ఉంటారా అండి అని ఒకవేళ మీరు అడిగితే, ఆ రాజు రాసిన చట్టాన్ని చదివిన ప్రారంభ శతములో ప్రారంభ సంఘం ఈ మాటలన్నిటికీ ముగ్ధులైపోయారండి వాళ్ళు. ఆ రాజు చట్టములో చేసిన ఆ చట్టానికి ముగ్ధులైపోయారు ప్రారంభ సంఘములో ఉన్న క్రైస్తవులు. వాళ్ళకు కూడా చర స్థిర ఆస్తులున్నాయట. ఏం చేశారు మరి వాళ్ళు? చూస్తారా ఒకసారి అపోస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. జరిగింది, దేవుడు చెప్పాడు. ఏమనో తెలుసా? నేను చెప్పినట్టుగా గనక మీరు చేస్తే అసలు పేదలు ఉండనే ఉండరు. పేదరిక నిర్మూలన, పేదలు లేని దేశం, పేదలు లేని రాష్ట్రం, పేదవాడు లేని గ్రామం. ఏ దేశ నాయకుడైనా, ఏ రాష్ట్ర నాయకుడైనా, ఎక్కడున్నవాడైనా వాడి దేశములో కానీ, వాడి రాష్ట్రములో కానీ, వాడి పల్లెలో కానీ, వాడి పట్టణములో కానీ పేదవాడుండకూడదనుకుంటే పాలన చేస్తున్న పెద్దలందరికీ, ఆ పాలకులను మించిన పాలకుడు చెబుతున్నాడు ఈ రాత్రి, వారు ఏ దేశములో ఉన్నప్పటికీ, వారు ఏ రాష్ట్రములో ఉన్నప్పటికీ, వారు ఏ గ్రామములో ఉన్నప్పటికీ, నీ కల పేద పేదరికాన్ని నిర్మూలించటమైతే అది నీకు సాధ్యం. దేవుడు చెప్పాడు, నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నువ్వు జాగ్రత్తగా వింటే అసలు మీలో బీదలు ఉండనే. ఆయన చెప్పాడు అంటే మనం చెయ్యగలం. మనం చెయ్యలేకపోతున్నాం గనుకనే, పాలకులు చెయ్యలేకపోతున్నారు గనుకనే ఇంకా ప్రపంచంలో బీదవాడు బీదవాడుగా ఉంటున్నాడు. కానీ ప్రపంచ రాజుల పాలనను మించిన రాజు చెబుతున్నాడు, అసలు పేదరికాన్ని నిర్మూలం చెయ్యొచ్చయ్యా, పేదవాడు లేని రాష్ట్రాన్ని చెయ్యొచ్చయ్యా, పేదవాడు లేని గ్రామాన్ని చెయ్యొచ్చయ్యా. ఎలా? ప్రారంభ శతాబ్దంలో ప్రారంభ సంఘం చేసింది. ఎలా? ఎలా? ముప్పై మూడో వచనం,
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును, కింద వచనం చదువుకుందామండి.
ఏక హృదయమును భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ
భూములనైనను ఎండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి, అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిరి.
అమ్మి అమ్మిన వాటి అపోస్తలుల పాదముల
ఏం చేశారట? భూములున్నవారు, ఇండ్లున్నవారు, చరస్థిర ఆస్తులున్నవారు ఏమనుకుంటున్నారండి? ఆ రాజుని ఏమనుకుంటున్నారు? ఈ రాజ్యాన్ని ఏమనుకుంటున్నారు? ఇది మతం అనుకుంటున్నారా? ఇది మతం కాదు. సర్వమానవాళి కొరకు శ్రేయస్సు కలిగించడానికి మహానుభావుడు వేసిన సర్వోత్తమైన బాట. వారు తమ చర స్థిర ఆస్తులను అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. ఆ పెడితే ఏం చేశారు? వాళ్ళు మింగేయలేదట. మరి ఏం చేశారు? వారు ప్రతి వానికిని వాని వాని అక్కరల కొలది పంచి పెట్టేశారటండి. పంచి పెడితే ఏం జరిగింది?
వారిలో ఎవనికి కొదవ లేక
గనుక అక్కడున్న వారిలో ఎవ్వరికి ఏమీ కొదువా లేదు. అంటే పేదరికం లేని దేశం సాధ్యమవుతుందా? పేదరికాన్ని నిర్మూలించటం సాధ్యమేనంటారా? సాధ్యం.
సాధ్యం. కానీ వేరి ఎక్కడున్నారు? పంచేవారు ఎక్కడున్నారు చెప్పు? దానం చేసేవారు ఎక్కడున్నారు చెప్పు? ఏమండి, శిశు బ్యాంకులో దాచుకున్నారటండి. ఎందుకు? ఏం చేసుకుంటావు అవన్నీ? పంచేయి, పంచేయి. పంచేస్తే ఎవ్వడికి ఏ కొదువా ఉండదు. పంచలేకపోతున్నారండి, దోచుకుంటున్నారండి, దాచుకుంటున్నారండి. కానీ ఆ మహానుభావుడు మాటలకు ముగ్ధులైపోయిన ప్రారంభ శతములో ఉన్నవారు ఏం చేశారో తెలుసా? తమ చర స్థిర ఆస్తులను అమ్మేసి అందరికీ వారి వారి అక్కరల కొలది పంచిపెట్టేశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజం. ఈ రాజు కూడా ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఈ లోకంలో మేడలు కట్టలేదు, మిద్దెలు కట్టలేదు, తనకు కావలసిన సామ్రాజ్యాన్ని ఏర్పరచుకోలేదండి. కానీ కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదట. ఆయనకన్నీ తెలుసు, ఆయన సర్వజ్ఞాని, ఏమైనా చెయ్యగలడు ఆయన. కానీ ఒక సామాన్యమైన వ్యక్తిలాగా ఎందుకు బ్రతికాడో తెలుసా? మనం ఈ లోకమునకు ఏమీ తీసుకుని రాలేదు, మనం ఇక్కడి నుంచి ఏమీ ఏం చేస్తావు చెప్పు. ఇష్టమని పది కోట్లు పెట్టుకొనుక్కున్నావు కారు, ఆ పెట్టులో పెట్టేస్తారా దాన్ని? నీ మీదేసి పంపిస్తారా దాన్ని? నువ్వు ఎంత ఇష్టపడిన దాన్నైనా ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అలా విడిచిపెట్టి వెళ్ళక ముందు ఒకవేళ దేవుడు నీకిస్తే పేదవాడి కన్నీరు తుడువయ్యా, వాడు ఏ అవసరతలో బ్రద బాధపడుతున్నాడో ఆ అవసరతను తీర్చయ్యా. వారి వారి అక్కల కొలది వారు ఏం చేశారట? పంచి పెట్టేశారు. ప్రియమైన దేవుని పిల్లలరా, అందుకే వారిలో ఎవ్వరికి ఏమీ కొదువా లేదు. మరి ఈరోజు ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ ప్రపంచం పేదలు లేని దేశంగా మారాలి అంటే ఉన్నవాడు లేనివాడికి పంచి పెట్టాలి అని రాజు చట్టం చేశాడు. కానీ ఎవరు పంచి పెట్టగలుగుతున్నారు చెప్పండి? అందుకే శ్రీ జయశాలి పిడి సుందరరావు గారు All India True Christian Council అని ప్రారంభించారు. వ్యాధిగ్రస్తులకి, రోగగ్రస్తులకి, నిరాశ్రయులకి, పేదవారికి, అనాథులకి మాకు సహాయం కావాలి అని అడగగానే లక్షల రూపాయలు సార్వత్రిక దేవుని సంఘము ద్వారా ప్రతిసారి సహాయం అండి. ఎందుకో తెలుసా? యేసు చెప్పిన మాట, యేసు చెప్పిన మాట, యేసు బోధించిన బోధ ఎంత గొప్పదండి. మన చేతిలో దేవుడు పెట్టిన ఈ మహావేద గ్రంథం ఎంత గొప్పది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంత గొప్ప గ్రంథానికి మనం వారసులవటం మన అదృష్టం. ఎవరికి తెలుసు ఈ నిజాలు? ఎవరు చెప్పగలరు ఇలాంటి విషయాలు? ఇంకా మరిన్ని విషయాలు ముఖ్య వాక్యోపదేశకుల నోట విందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మతం అని ముద్ర వేసింది తండ్రి మహాజ్ఞాన గ్రంథానికి. ఆ మహాజ్ఞాన గ్రంథం ఈ సర్వమానవాళికి శ్రేయస్కరమైన మాటలు అందిస్తుంది. ఈ ప్రపంచాన్ని పాలిస్తున్న నాయకులు, పాలకులు పేదవాడి పేదరికం నుండి వాణ్ణి తప్పించాలి అనుకుంటున్నారు. ఎన్నో మోసపూరితమైన వాగ్దానాలు పేదవాడికి చేస్తున్నారు. అవి నిజమని ప్రతిసారి ఏదో ఒక ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తున్నారు. మార్చి మార్చి గద్దెలనెక్కించటం అయితే జరుగుతుంది తప్ప ఏ పేదవాడి పేదరికమో పోలేదయ్యా నేటికీ కూడా. అలా పోవాలి అంటే మీ గ్రంథములో, మీ రాజగ్రంథములో వ్రాశారు, నేను చెప్పిన మాటల ప్రకారంగా మీరు చేస్తే అసలు మీలో పేదలు ఉండనే ఉండరు అని. ఆ మాటను ప్రారంభ శతాబ్దములో ప్రారంభ సంఘం రుజువు చేసింది. ఆ మాటలను అనుసరించిన సంఘం, ఆ మాటలను అమలులో పెట్టిన సంఘం వారి కనుచూపు మేరలో పేదరికాన్ని తరిమి కొట్టారయ్యా వాళ్ళు. ఈరోజు ఎలుగెత్తి చెబుతున్నాం, ఈ పాలకులు ఈ మాటలు విని తండ్రి, పేదల మీద జాలి కలిగిన వారందరూ ఈ మాటలు విని ఈ దైవ రాజగ్రంథములో వ్రాసిన, ఈ రాజ్యాంగములో వ్రాసిన చట్టానికి లోబడి పంచే మనసు అనేకులకు ఇవ్వండి తండ్రి. పేదరికములో వైద్యం కోసం, సరైన అవసరతల కోసం ఎందరో పేదరికముతో మగ్గిపోతున్నారు తండ్రి. వాళ్ళందరి విషయమై ధనవంతులైన వారు, కలిమిగా ఉన్నవారు ఆలోచించి మీ గ్రంథం చెప్పినట్టుగా అడుగులు ముందుకు వేయటానికి మీ కృపను అనుగ్రహించవలసిందిగా వేడుకుంటూ మరిన్ని సంగతులు ముఖ్య వాక్యోపదేశకులు మా జాయింట్ డైరెక్టర్ గారు మాట్లాడడానికి సిద్ధపడుతుంటుండగా సహాయపడండి. మరింత జ్ఞానముతో వారిని నింపండి తండ్రి. అలుపెరుగకుండా తండ్రి, కష్టం అనుకోకుండా, శ్రమ అనుకోకుండా నెల రోజులు పైబడి ఈ సభల యాత్ర చేస్తున్నారు తండ్రి. వారిని మీరు చల్లగా కాపాడండి, ఆయురారోగ్యాలు ఇవ్వండి, మంచి జ్ఞానముతో నింపండి. సమాజాన్ని చైతన్యపరచాలి అని, నీ మాటల వైపు మళ్ళించాలి అని వారు తపన పడుతుంటుండగా వారి మనసులో ఉన్న ప్రతి కోరికను మీరు తీర్చి దిగ్విజయంగా వారిని నడిపించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటూ, సోదరు నాగరాజు గారు పేదవారు తండ్రి, శక్తి లోపం లేకుండా కష్టపడ్డారు. ఆయన కావలసిన వనరులను మీరు దయచేయండి. ఆయనకు అనేకులు సహకరించి ఇక మిగతా కార్యక్రమాలన్నిటిలోనూ కూడా విజయపదం వైపు నడవడానికి మీ కృపను అనుగ్రహించమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసువారి అతి శ్రేష్టమైన నామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.